Hi friends, welcome back to my channel. బొబ్బర్లతో గారెలు ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా రెండు గంటల పాటు బొబ్బర్లను నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నానబెట్టుకున్న బొబ్బర్లను ఒక మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చా చేసుకోవాలి. చేసుకొని ఒక జార్ ఒక బౌల్ తీసుకొని అందులో మిక్సీ పట్టుకున్న పిండిని అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ కొంచెం బొబ్బర్లను తీసుకొని అందులో కొన్ని కొత్తిమీరలు, ఉల్లిపాయలు, వెల్లిపాయ వెల్లుల్లి రెబ్బలు, కొన్ని పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ చేసుకున్న పిండిని ఇందులో బౌల్లో తీసుకున్న ఇంతకుముందు తీసుకున్న బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. పచ్చిమిర్చి వేసాక కొంచెం తక్ కొంచెం కారం కూడా వేసుకోండి. నీట్గా కలుపుకోండి ఫ్రెండ్స్. ఉప్పు, కారము, కరివేపాకు అన్నీ కలిసేలా నీట్గా కలిపి పెట్టుకోవాలి. అన్నీ కలిసేలా మంచిగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలా నీట్గా కలిపి పక్కన పెట్టుకొని ఒక బాండీలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని చిన్న చిన్న గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. చాలా tasty ga ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయిన బొబ్బరి గారెలు ready. Please like, share, subscribe.